తిరుమల తొక్కిసలాట ఘటన వెనక Jagan కుట్ర. Jagan వల్లే తిరుమలలో తొక్కిసలాట జరిగింది. Jagan వల్లే ఆ వైకుంఠ ఏకాదశి దర్శనం ఏదైతే ఉందో దానికి సంబంధించి 2022లో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కారణంగా 2025లో ఇప్పుడు 6 చనిపోయారు. ఇది వక్ర భాష్యం అనుకోవాలో, కొత్త భాష్యం అనుకోవాలో, పత్రికల కొత్త విధానం అనుకోవాలో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్న అధికార పార్టీ, అధికార పక్ష పత్రికలు ఖచ్చితంగా ప్రతి దానికి Jagan ఇరికించేయడం లేదంటే Jagan పేరు లాగడం అనేది పరిపాటి అయిపోయింది 2024 నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కూటమి సర్కార్. ఇప్పుడు తిరుమలలో తొక్కిసలాట తాజాగా జరిగిన దానికి కూడా జగనే కారణం అంటూ ఒక వింత వైఖరి, దీనికి కూడా ఒక అతిపెద్ద కారణమే రాశారు. ఈ కారణం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు గతంలో తాజాగా చూసుకుంటే కనుక 38,000 టోకెన్లు జారీ చేశారు బుధవారం ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి సంబంధించి. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంకు ముందు ఈ వైకుంఠ ఏకాదశి మరుసటి రోజైన ద్వాదశి, ఏకాదశి, ద్వాదశి ఈ 2 రోజుల్లో మాత్రమే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండేవి. కేవలం 2 రోజులే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే. దీనికోసం అప్పుడు ఆన్లైన్లో 300 రూపాయల దర్శన టికెట్లు జారీ చేసేవారు. అలాగే సర్వదర్శనానికి నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ఉచిత దర్శనానికి అనుమతించేవారు. ఉచిత దర్శనం అంటే ఎంత కిక్కిరిసిపోతుంది, అందులోకి 2 రోజులు మాత్రమే దర్శనం అంటే ఇంకా ఎంతలాగా ఆ జనాన్ని ఎలా కంట్రోల్ చేయాలి ఆ రద్దీ టైంలో. అందుకని ఏం చేశారు అప్పట్లో ఎలాంటి టోకెన్లు ఉండేవి కాదట, డైరెక్ట్గా అనుమతించేసేవారు. 300 టోకెన్లు అలాగే ఉచిత దర్శనం అనుమతించేసేవారు. కానీ ఇప్పుడు అంటే అప్పట్లో కూడా తోపులాట్లు ఉండేవి, తొక్కిసలాట్లు ఉండేవి, కానీ పెద్ద పెను విషాదాలు అయితే లేవు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే 2022లో అంటే Jagan అధికారంలోకి వచ్చిన తర్వాత, 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2022లో ఏకంగా 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వారాలు తెరవాలి, ఈ వైకుంఠ ద్వారం ద్వారా ప్రజలు భక్తులు దర్శనం చేసుకోవాలి అనే నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది మంచా చెడా? 2 రోజులు దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం పెట్టడం మంచిదా? 10 రోజుల పాటు దర్శనానికి అనుమతి ఇవ్వడం మంచిదా? అంటే భక్తుల రద్దీని కంట్రోల్ చేయాలి అంటే ఎక్కువ రోజులు దర్శనం పెడితే రద్దీ కంట్రోల్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం. అయితే అప్పట్లో తిరుపతి తిరుమలలో దీనికి సంబంధించి ఈ టోకెన్లు జారీ చేసే కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు, విస్తృతంగా ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్తో పాటు కాకుండా కర్ణాటక, తమిళనాడు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అప్పట్లో వచ్చేవారు వీళ్ళందరూ. అయితే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే 2022లో ఈ 10 రోజుల పాటు దర్శనం అనే కార్యక్రమం పెట్టడం, అలాగే ప్రత్యేకంగా వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్లు జారీ చేయడం వల్ల అది ఇప్పటికీ కంటిన్యూ చేయడం వల్లే ఇప్పుడు ఈ తొక్కిసలాట జరిగింది. అసలు ఇది లేకుండా ఓన్లీ 2 రోజులే పెట్టుండుంటే, అసలు ఈ టోకెన్లు ప్రక్రియ అనేది లేకుండా ఉండుంటే ఈ తొక్కిసలాట జరుగుండేది కాదు అనేది. ఆల్రెడీ ఒక కొత్త విధానాన్ని ఏ ప్రభుత్వం అయితే తీసుకొస్తే దాని అమలు విషయంలో మళ్ళీ ప్రభుత్వం అధికారంలో, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళకి అన్ని హక్కులు ఉంటే అవసరమైతే పోనీ వాళ్ళకి నచ్చకపోతే తీసేయచ్చు దాన్ని. లేదు ఈ 10 రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలి. అది చేయకుండా Jagan వల్లే, Jagan అసలు 2022లో ఆ నిర్ణయం తీసుకోవడం వల్లే ఇప్పుడు తొక్కిసలాట జరిగింది. ఇప్పుడు వైసీపీ హయాంలో కొత్త పద్ధతి తీసుకొచ్చారు ఈ వైకుంఠ దర్శనానికి, దానివల్లే ఇప్పుడు ఈ తొక్కిసలాట జరిగి ఎంతమంది చనిపోయారు అని ఈ కారణం చెప్పడం నిజంగా ఒక ఆశ్చర్యకరమైన కారణం అన్నమాట. నిజంగా ప్రజలు నమ్ముతారా, యాక్సెప్ట్ చేస్తారా లేదనేది పక్కన పెడితే తప్పించుకునే ప్రయత్నం, లేదంటే ఈ ప్రభుత్వ తప్పు కాదు అని చెప్పే ప్రయత్నంలో Jagan తీసుకొచ్చిన విధానాన్ని ఇప్పుడు తప్పు పట్టడం, మరి నిజంగా ఇది ఎంతో ఆశ్చర్యమో ప్రజలే డిసైడ్ చేసుకోవాలి.